కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వలన మరి ఈరోజు ఒక మంచి అంశాన్ని మనం ధ్యానించుకోబోతున్నాము. ఏంటంటే మరి ఈ నెల అంతా మనకు తెలుసు, డిసెంబరు నెల. ఈ డిసెంబర్ నెల వచ్చేసరికి ఎప్పుడైతే డిసెంబర్ నెల ప్రారంభమైతో అప్పుడు మనకు ఒక పండగ గుర్తొచ్చింది, అదే క్రిస్మస్, అనగా క్రీస్తు పుట్టిన రోజు. దానికి సంబంధించిన ఒక పాటను మనం ధ్యానించుకోబోతున్నాం. క్రీస్తు పుట్టుక వెనక రహస్యం ఏమిటి అని ఒక మంచి అంశాన్ని ధ్యానించుకోబోతున్నాం. ప్రియమైన దేవుని వలన నిజంగా క్రైస్తవులైన మనము యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక గురించి మనం నేర్చుకోవడం చాలా అవసరము. ఆయన యొక్క పుట్టుక వెనకాల ఉన్న రహస్యం ఏమిటి, ఆ రహస్యంలో మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అనేది మనం ఆలోచించాలి. ఏమంటే గత పదకొండు నెలలు మన జీవితంలో గడిచిపోయాయి, మనందరికీ తెలుసు. గత పదకొండు నెలల్లో గుర్తు రాని యేసుప్రభు వారు ఈ పన్నెండో నెల డిసెంబర్ వచ్చేసరికి, ఎప్పుడైతే డిసెంబర్ ప్రారంభమైందో అప్పటి నుంచి యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినం గురించి ఆలోచించడం మనుషులు ప్రారంభిస్తారు. ఎప్పుడు ఇరవై ఐదో తారీఖు వస్తుందా, ఎప్పుడు మనమంతా కొత్త కొత్త బట్టలు కొనుక్కుందామా, ఏమండి ఎప్పుడు మరి ఇంటికి రంగులు వేసుకుందామా, అవునా కదండి, మరి ఎప్పుడు మన ఇంటి పైన స్టార్స్ వెలిగించుకుందామా అని ఇలాంటి ఆలోచనలతో కలిగి ఉంటాం మనం. ఏమండి యేసుప్రభు వారు వచ్చింది కేవలం వీటిని జరిగించుకోవడానికా ఆయన పుట్టుక జరిగింది? ఆలోచించాలి మనము. యేసుప్రభు వారు అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు మనం ఆలోచిస్తే ప్రియమైన దేవుని వలన చాలా కారణాలు ఉన్నాయి. ఒక్కొక్క కారణాన్ని మీకు ఈరోజు తెలియజేస్తాను. క్రీస్తు పుట్టుక వెనుక కొన్ని ప్రధానమైన కారణాలు ఉన్నవి. ఒకటి, తండ్రి ఇష్టాన్ని భూమి మీద నెరవేర్చడానికి. రెండు, తన ప్రాణాన్ని పెట్టడానికి. ఏమండి. మూడు, నీతిగా బ్రతకాలి. నాలుగు, మనం పరలోకం చేరాలి. ఐదు, ఏమండి మనం ఏమండి మనల మనం కూడా యేసుక్రీస్తులాగా మాదిరి చూపడానికి ఆయన మనకి మాదిరిగా చూపాడు. ఆరు, తండ్రి పని చేయడానికి వచ్చాడు. ఏడు, సాతాను గాడిని జయించాలి. ఎనిమిది, మనము ఏమండి మనం కూడా చనిపోయిన తర్వాతకి యేసుక్రీస్తులాగా తిరిగి లేవడానికి. ఏమండి అర్థమవుతుందిగా మీకు? తొమ్మిదో వచనం, మనమంతా పాతాళానికి పోకుండా ఉండడానికి. పది, పరలోకం ఉన్న తండ్రిని సంతోష పెట్టాలి. ఇలా అనేకమైన కారణాలు ఉన్నాయి యేసుక్రీస్తు వారి పుట్టుక వెనకాల. ఈ కారణాలను మనం తెలుసుకోగలుగుతున్నామంటే లేదు ప్రియమైన దేవుని వారారా. యేసు వారు పుట్టుక గురించి మనకి ఈ డిసెంబర్ నెల వచ్చేసరికి మనకి జ్ఞాపకం వస్తుంది. జ్ఞాపకం రావడం తప్పు లేదు, కానీ కానీ మనుషులు ఎలా ఆలోచిస్తున్నారంటే ఈ డిసెంబర్ వచ్చేసరికి, ఈ నెల ఇరవై ఐదు వచ్చేసరికి ఏమండి యేసుక్రీస్తు వారు పుట్టడం మనకి తెలుసు. చాలా మంది ఏమండి ఇరవై ఐదో తారీఖు వచ్చిందంటే అందరూ మందిరాలలో కూడుకుంటుంటారు, రాత్రంతా మెలుకుతూ ఉండి మరి ఒక దేవుని మాటలు వింటూ ఉంటారు. యేసుక్రీస్తు పుట్టాడని ఎంతో మంది ఆనందపడుతూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు, భజనలు చేస్తూ ఉంటారు, మనందరికీ తెలుసు.
కానీ ప్రియమైన దేవుని వల్ల అదే యేసు వారు మరలా వచ్చే సంవత్సరం ఇరవై ఆరు వచ్చేసరికి లేదా ఇరవై ఐదు వచ్చేసరికి మరలా పుడుతున్నాడు. అంటే సంవత్సరం సంవత్సరం యేసు వారు భూమి మీద పుట్టుకొస్తున్నట్టుగా క్రైస్తవులు అంచనా వేసుకుంటూ పండగలు చేస్తున్నారు. ఏమండి, ఇప్పుడు ఇరవై ఐదు నెలలు పుట్టాడు కదా, వచ్చే సంవత్సరం ఎండాకాలం వచ్చేసరికి ఆయన ఏమవుతుండు? మరణించుతుండు. దాన్ని ఏమంటారు? మరణించిన దాన్ని గుడ్ ఫ్రైడే అంటారు. ఆ తర్వాతకి తిరిగి లేచిన దాన్ని ఈస్టర్ అంటారు. అంటే ఇప్పుడు మేము దేవుని వలన ఈ నెలలో పుట్టిన యేసుప్రభువారు ఏమండి, గత ఆరు నెలలేసరికి ఆయన ఏమవుతుందంటే పెద్ద అవుతుండు. ఆరు నెలలే పెద్ద కావటం బరబర ఏమండి, వాక్యాన్ని నలుగురికి చెప్పటం, మరలా ఆయన చచ్చిపోయి సమాధిలోకి పోవటం, మరలా తిరిగి లేవటం. అంటే ఇంకా సంవత్సరం సంవత్సరం ఇలానే మనుషులు తమ యొక్క బ్రతుకు కాలం అంతా వ్యర్థంగా గడుపుతున్నారు. ఏమంటే యేసుప్రభువారు ఒకేసారి జన్మించిండు, ఒకేసారి బోధ చేసిండు, ఒకేసారి మరణించిండు, ఒకేసారి తిరిగి లేచిండు. కాబట్టి ఇక మరలా మరలా ఆయన పుట్టడం గురించి మన ఆలోచన అదే వద్దు మనకి. ఏమండి, ఆయన రావడం జరిగింది, ఏమండి ఆయన పుట్టుక జరిగింది, భూమి మీద బ్రతకడం జరిగింది, ఎంతో సువార్త చేయడం జరిగింది, చనిపోవడం జరిగింది, సమాధిలోకి వెళ్ళడం జరిగింది, తిరిగి లేవడం జరిగింది. ఆయన తిరిగి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయమన్నాడో అది మర్చిపోయారు. ఏమండి, క్రైస్తవులుగా మనం ఏమండి మనం చేస్తుంది ఇదేనండి. దేవుడిని బాధ పెట్టే ఎన్నో కార్యక్రమాలను మనం జరిగిస్తున్నామండి. యేసుప్రభువారు పుట్టాడని మనం సంతోషపడుతున్నాం, కానీ దేవుడికి సంతోషం ఉందండి? ఆయన పుట్టాడని మనం ఇంటికి రంగులు వేసుకుంటున్నాము, ఆయన పుట్టాడని మన ఒంటికి దుస్తులు వేసుకుంటున్నాము, ఆయన పుట్టాడని మన పంటికి మాంసం తెచ్చుకుంటున్నాము. ఏమండి, ఆయన పుట్టాడని ఇంటి పైన స్టార్స్ పెట్టుకుంటున్నారు. చాలా మంది చూడండి స్టార్స్ పెడుతున్నారు. ఏమండి, స్టార్స్ పెడుతున్నారు బాగానే ఉంది, కానీ ఇంట్లో ఏం పెడుతున్నాడు? బార్ ఓపెన్ చేస్తున్నాడు. స్టార్స్ పెట్టుకుంటే బాగానే ఉంది, కానీ కింద బార్ ఓపెన్ చేస్తున్నారు. ఎంత బాధాకర విషయం. ఏమంటే ఇంటి మీద వెళ్ళగాల్సింది స్టార్స్ కాదు ప్రియమైన దేవుని వల్ల, మనలో వెళ్ళగాలి స్టార్స్. దేవుడు ఏమన్నాడు? అనేకులను ఎవరైతే దేవుని వైపు నడిపిస్తారో వారే రియల్ స్టార్ అని చెప్పారు. వాళ్ళు రియల్ స్టార్స్ని వదిలిపెట్టుకొని స్టార్స్ బొమ్మలు తయారు చేసుకొని మన ఇంటి మీద పెట్టుకుంటే దేవునికి ఏమైనా ఆనందమా? ప్రియమైన దేవుని వల్ల ఆలోచించండి ఒకసారి. మత్తయి సువార్త, క్రీస్తు పుట్టుక వెనుక రహస్యం ఏమిటో ఒకసారి మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడో వచనం వరకు చూద్దాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును. ఆయన పుట్టుక వెనకాల రహస్యాన్ని చెబుతున్నాను మీకు. ఆయన ఎందుకు పుట్టాడంటే ఏమంటాడు అక్కడ? చదువు మళ్ళా. ఆమె ఒక కుమారుని కంటుంది, తన ప్రజలైన వారిని వారి యొక్క పాపముల నుండి ఆయన రక్షించడానికి ఆయన పుట్టాడు గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టదును అంటున్నారు. చూసారండి, యేసు వారు ఎందుకు పుట్టాడయ్యా మరియ గర్భములు అంటే, ఇదిగో మన పాపాలను తీసివేయడానికి ఆయన పుట్టాడు. మరి ఆయన నమ్ముకున్న తర్వాతకి మన పాపాలను నిజంగా కడుక్కుంటున్నామా? ఆయనను ధరించుకున్న తర్వాతకి నిజంగా మనం పాపాలు చేయకుండా ఉండగలుగుతున్నామా అంటే ప్రియమైన దేవుడు అలా లేదండి. యేసు ప్రభు వారిని అంగీకరించి కూడా బాప్తీసాన్ని పొందుకొని కూడా సంఘంలో చేర్చబడి కూడా చాలా మంది పాపం చేస్తున్న వాళ్ళు లేరా?
ఎందుకైనా యేసు ప్రభు వారు వచ్చింది భూమి మీదకి ఆయనను కేవలము మన అవసరాల కొరకు నమ్ముకొని, ఏమండి ఏదో బాప్తీసం తీసుకుపోతే పెళ్లి కాదను, ఏదో బాప్తీసం లేకపోతే సంఘంలో చేర్చబడను, ఈ ఉద్దేశంతో బాప్తీసం తీసుకుంటున్న వాళ్ళు లేరండి. చాలా మంది చూడండి, వివాహం చేయాలంటే వాళ్ళిద్దరికి ఏముండాలంట? బాప్తీసం ఉండాలంటే. అంటే వివాహం కోసం బాప్తీసం తీసుకోవాలా? అందుకోసం యేసు ప్రభు వచ్చింది వాళ్ళిద్దరికి వివాహం చేయడానికి ఆ భూమి మీదకి వచ్చింది కాదు. ప్రియమైన దేవుడు వారు ఎందుకు వచ్చారు ఏమండి? మనుషుల యొక్క పాపాలను తీయడానికి. ఇరవై మూడు వచనం ఒకటి ఇరవై మూడు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట చూశారండి. ప్రవక్త ఒక మాటను పలికాడు. ఏంటి ఆ మాట అంటే, యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి కన్య మరి కన్య గారి యొక్క మరి గర్భంలో ప్రవేశించబోతున్నాడు. ఆయన ద్వారాగా మనుషుల యొక్క పాపము విముక్తి కలుగుతుందని ప్రవక్తని యెషయా గారి ద్వారాగా మరి ఇక్కడ మత్తయి గారు కోర్ చేసి రాస్తున్నాడు. ఏమండి, మరొక మాట చూద్దాం. అదే మత్తయి సువార్త మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనం. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో యేసు బాప్తీసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడి దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకు వచ్చెను. ఇదిగో ఆ ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అంటున్నాడు. చూశారండి, యేసుక్రీస్తు ఏం జరుగుతుంది? ఆయనకి ఆనందం. అంతకుముందు ఏం కలిగింది? ఆది కాండం ఆరాధ్యం ఐదో వచనం చదవండి ఒకసారి. యేసుక్రీస్తు రాకముందు తండ్రి ఎలా ఉన్నాడో ఆది కాండం ఆరో అధ్యాయం ఐదో వచనంలో చూడండి ఒకసారి. క్రీస్తు పుట్టుక వెనక రహస్యాన్ని చెబుతున్నాను మీకు. ఐదో వచనం, నరుల చెడుతనము భూమి మీద విస్తరించెను, ఆ గొప్పదనియు వారి హృదయము ఆ తలంపులలోని ఊహాంతయు కేవలం ఎల్లప్పుడూ చెడ్డదనియు యెహోవా చూసి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపం నంది. చూసారండి, తన హృదయంలో నొచ్చుకొని బాధపడుతున్నాడు. ఆ బాధను తొలగించడానికి యేసుప్రభు వారు భూమి మీదకి రావడం జరిగింది. ఆయన పుట్టుక జరిగింది. వచ్చిన తర్వాతకి ఏం చెబుతున్నాడు? ఏమండి ఏం చెబుతున్నాడు అక్కడ యేసుప్రభు వారు? ఒకసారి మనం ఆలోచిస్తే మత్తయి సువార్త ఎంత చదివే కదా, చదువు మూడో అధ్యాయం పదహారు వచనంలో ఆ యేసుప్రభు వారు బాప్తిసం పొంది వెంటనే ఆ ఒడ్డుకొచ్చును, ఆకాశం తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె ఆ దిగి తన మీదకి వచ్చుట చూచెను. ఇదిగో మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని. చూశారండి ప్రియమైన దేవుని అలా యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే తండ్రిని ఆనంద పెట్టడానికి, తండ్రిని సంతోష పెట్టడానికి ఈ భూమి మీదకి వచ్చాడండి యేసు ప్రభు వారు. అందుకే ఆయన పుట్టుక జరిగింది. కానీ ఇది తెలుసుకోలేకపోతున్నాం మనం. మనం కూడా ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము? మన పుట్టుక వెనకాల రహస్యం ఏంటి అంటే మనం కూడా తండ్రి అయిన దేవునిని సంతోషపెట్టడానికి. ఏమండి, మనం నిజంగా సంతోషపెట్టగలుగుతున్నామా యేసుక్రీస్తులాగా? ఏమండి, మనం సంతోషపెడుతున్నామా, ఆయనని సంతోషపెడుతున్నామా?
ఏమండి, పండగ వచ్చిందని మన సంతోషం కదండి. మనం బట్టలు కొనుక్కుంటున్నామంటే మనకి ఆనందం, మనం ఇంటికి రంగులు వేసుకుంటున్నామంటే మనకి ఆనందం, మనం మాంసం తెచ్చుకుంటున్నామంటే మనకి ఆనందం. కానీ తండ్రి అయిన దేవునికి ఆడ ఆనందం చెప్పండి? ప్రియమైన దేవుని వల్ల దేవునికి ఆనందం కలుగుతుందా? ఆయన పుట్టుక ఎందుకు జరిగిందంటే యేసు వారిని తండ్రిని సంతోషపెట్టడానికి. తండ్రి ఎంతో మంది మనుషులు పుట్టుకొస్తున్న వాళ్ళని చూసి ఆయన బాధపడుతున్నాడండి. ఆయన బాధను కొంచెమైనా ఏమండి మరి ఓదార్పు కలిగించాలని యేసుప్రభు భూమి మీదకి వచ్చి తండ్రిని ఏం చేశాడు? యేసుప్రభు సంతోషపరిచాడు. చూడండి, మరొక మరొక మాట చూద్దాం. మార్కు సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. మార్కు సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలో చూడండి. యోహాను చెరబట్టబడిన తర్వాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెబుచూ దేవుని సువార్తను ప్రకటించడానికి ఆయన యొక్క జన్మ జరిగింది. క్రీస్తు యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక వెనక రహస్యం ఏంటంటే మారు మనసు విషయమైన సువార్త ప్రకటించడానికి. ఇదిగో పరలోకం సమీపించిందని చెబుతున్నాడు. ఈరోజు పరలోకం అంటే ఎంతమందికి ఆసక్తి ఉంది చెప్పండి? ప్రియమైన దేవుని వలన పరలోకం వెళ్ళాలి అంటే మనం ఏం చేయాలి భూమి మీద? ఏమంటే ఇలా ప్రతి సంవత్సరం పండగ చేసుకుంటే సరిపోతుందా? ప్రతి సంవత్సరం మనమే ఆనందపడితే సరిపోతుందా? ఏమండి, మనం పండగ చేసుకోవడం తప్పు కాదు, నేను అనేది దాన్ని ఉద్దేశించి చెప్పట్లేదు. ప్రియమైన దేవుని వలన ఏం చెబుతున్నానంటే నేను, ఇదిగో యేసు వారి భూమి మీదకి వచ్చి ఏమండి ఎలాగైతే సువార్త ప్రకటించి ఏమండి మారు మనిషి విషయమై అనేకులను దేవుని వైపు నడిపించిందో మనం కూడా అలా నడిపించడానికే ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఆయన యొక్క పుట్టుక వెనకల రహస్యం ఏమిటో మనం తెలుసుకున్నాం కదా, మరి మన పుట్టుక వెనకల రహస్యం లేదా? ప్రియమైన దేవుని వల్ల ఉన్నది, అది కూడా తెలుసుకోవాలి. మరొక మాటను చూద్దాం. మార్కు సువార్త ఒకటో అధ్యాయము, అదే ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చూడండి. ఆయన ఆయన అంటున్నాడు యేసుప్రభువారు, ఇతర సమీప గ్రామంలోనికి ఆ నేను ప్రకటించినట్లు వెళదాం రండి రండి అని పిలుస్తున్నాడు. ఎవరిని పిలుస్తున్నాడు? తన శిష్యులను పిలుస్తున్నాడు. యేసుప్రభువారు భూమి మీదకి వచ్చింది ఎందుకు నాయన అంటే, ఇదిగో నేను ఇతర సమీప గ్రామంలోనికి వెళ్ళాలి, అనేకులకు సువార్తని చెప్పాలి, నశించిపోతున్న ఆత్మలను నేను రక్షించాలి అని యేసుప్రభువారు భూమి మీదకి వచ్చాడు. ప్రియమైన దేవుని వల్ల ఆలోచించాలి మనమంతా. ఆయన ఎందుకు పుట్టాడు అనేది మనం ఆలోచిస్తే నిజంగా మన పుట్టుక గురించి మనకు అర్థమైంది. ఆయన పుట్టుకలో ఉన్న పరమార్థాన్ని మనకు అర్థమైతే మన పుట్టుక గురించి మనం కూడా ఏం చేసుకుంటాం, అర్థం చేసుకోగలుగుతాం. అంటే ఆయన ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు? క్రీస్తు పుట్టుక వెనక రహస్యం ఏమిటి అంటే, ఇదిగో సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించాలి అనేది ఆయన యొక్క జన్మ జరిగింది. మరి మన జన్మ ఎందుకు జరిగింది? మనం కూడా సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించడానికి. ఇంకో మాట ఏమన్నా తెలుసా? దేవుడు అపోస్తులైన పౌలు గారి ద్వారాగా సమయమందును అసమయమందును కూడుకోమని చెబుతున్నాడు దేవునిలో. ఏమండి, మనకి ఆ సమయం లేదు కాబట్టి మనం కూడుకోలేకపోతున్నాం. కాబట్టి కనీసం ఇరవై నాలుగో తారీఖు అయినా నైట్ మనం అంతా కూడుకొని దేవుడి మాటలు వినాలి ప్రియమైన దేవుని వల్ల. అందుకే ఏమండి మనం ఇరవై నాలుగు నైట్ కూడుకుంటున్నాం. నువ్వు ఎలాగా ఏమండి దేవుడి సన్నిధానికి రావడానికి నీకు సమయం లేదు కాబట్టి, నీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి కనీసం ఇలాంటి సమయంలో మనం కూడుకోవాలి ప్రియమైన దేవుని వల్ల. అప్పుడే దేవుడి మాటలు అనేకమైన మనం నేర్చుకోగలుగుతాం. చూడండి, మరొక మాటను చూద్దాం. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై రెండవ వచనం. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో అక్కడ ఏం రాస్తున్నాడు లూకా గారు యేసుక్రీస్తు గురించి? చదవండి, ఒకటో అధ్యాయం ముప్పై రెండవ వచనం. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిస్తాడు. ఆయన యాకోబు యొక్క వంశస్థులను ఆ యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతములై ఉండెనని ఆమెతో చెప్పెను. అంటే రాజ్యాన్ని స్థిరపరచడానికి వచ్చాడు భూమి మీద. ఏ రాజ్యము? క్రీస్తు రాజ్యము, అదే సంఘం. సంఘాన్ని భూమి మీద స్థిరపరిచి ఈ సంఘాన్ని ఎక్కడికి తీసుకువెళ్ళాలి? ఆయన పరలోకానికి తీసుకువెళ్ళాలి. అంటే ఇప్పుడు భూమి మీద ఆయన రాజ్యం ఏలుతుందా లేదా? సంఘంగా ఏలుతుందా లేదా అంటే ఏలుతూనే ఉంది. అంటే ప్రియమైన దేవుని వల్ల యేసుప్రభు వారి పుట్టుక వెనక రహస్యం ఏంటంటే, ఇదిగో ఆయన భూమి మీద సంఘాన్ని స్థాపించి ఆయన ఈ భూమి మీద ఏలడానికి, ఈ సంఘం అంతటిని తండ్రి యొద్దకు చేర్చడానికేనండి. ఇన్ని కారణాలు ఉన్నాయి ప్రియమైన దేవుని ద్వారా యేసుప్రభు వారు రావడానికి గల కారణం. లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మరొక మాటను ఈ సమయంలో చూసుకుందాం. ఏమండి, లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, కాగా నాదా ఇప్పుడు నీ మాట చప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, ఏమంటే చూడండి, ఎలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలులకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను. చూసారండి, రక్షణను కలిగించడానికి ఆయన పుట్టుక వెనక రహస్యం అనమాట. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఏమండి, మనమంతా రక్షింపబడడానికి ఆయన జన్మ జరిగింది. అంటే మనము పాపములో బతుకుతున్నాము కదా, లోకంలో ఉన్నాము కదా, అలా లోకములో ఉన్న మనల్ని ప్రత్యక్షపరచడానికి యేసు వారి భూమి మీదకి రావడం జరిగింది. అంటే ప్రియమైన దేవుని వాళ్ళరా, ఆయన ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే మనకి రక్షణ కలిగించడానికి. ఆయన జన్మలో ఉన్న కారణం ఏంటంటే మనమంతా పరలోకం చేరడానికి. ఆయన రాకపోతే మనకి రక్షణ లేదు, ఆయన రాకపోతే మనకి ఏమండి సంఘం లేదు. యేసు వారు మరి భూమి మీదకి రాబట్టేనండి ఈరోజు మనం ఇలా కూడుకోగలుగుతున్నాము. అంటే ఇప్పుడు మన దేవుని వల్ల ఆలోచించాలి మనమంతా. ఏమండి, మరొక మాటను ఈ సమయంలో మీకు చూపిస్తాను. ఏమండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. అంటే యేసుప్రభు వారు ఎందుకు వచ్చాడంటే వెలిగించడానికి, ఆరిపోయిన మానవ బ్రతుకులను వెలిగించడానికే యేసుప్రభు వారు పుట్టడం జరిగింది. చూసారా ప్రియమైన దేవుని వలన ఎన్ని కారణాలు ఉన్నాయండి, అవునా కదా? యేసుప్రభు వారు పుట్టుక వెనక రహస్యాలు ఇన్ని కారణాలు దాగి ఉన్నాయి. అంటే మనమంతా వెలిగింపబడాలి. మరి నిజంగా మనం ఆయనను నమ్ముకున్న తర్వాతకి వెలిగించుకొని వెలుగుగా ఉన్నామా, ఆరిపోతున్నామా? ఏమండి, ఎప్పుడు గుర్తుకొస్తున్నాడు యేసుప్రభు వారు అంటే డిసెంబర్ ప్రారంభమైన తర్వాతకి యేసుప్రభు వారు గుర్తొస్తున్నాడు. అప్పటి నుంచి మరలా ఆయన చనిపోయేంత వరకు మన మధ్యలో గుర్తురాదు. మన మధ్యలో గుర్తొచ్చిందండి? గుర్తురాదు. ఎప్పుడు గుర్తొస్తుంది? మరలా ఆయన సిలువ ఎక్కేటప్పుడు గుర్తొస్తుంది. ఆ తర్వాతకి తిరిగి లేచినాక గుర్తొస్తుంది. ఈ మధ్యలో అంతా మర్చిపోతున్నారు. కానీ ప్రియమైన దేవుని వలన మన జీవితకాలం అంతా కూడా యేసుప్రభుని గుర్తు పెట్టుకొని మనం ఆయనలాగా భూమి మీద బ్రతకాలని ఈ మాటలు మీకు తెలియజేస్తున్నారు. ప్రియమైన దేవుని వలన మరొక మాట చూద్దాం. అదే యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై వచనం. అదే యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై వచనం చివరిగా ముగిస్తాను. ఆ నా అంతట నేనే ఏమీ చేయలేను, నేను వినినట్లుగా తీర్పు తీర్చుచున్నాను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారము. చూసారండి, తండ్రి చిత్తాన్ని అంటే ఇష్టం, చిత్తం అంటే ఇష్టాన్ని నెరవేర్చడానికి భూమి మీదకి యేసుప్రభు వారు రావడం జరిగింది. తండ్రి ఇష్టాన్ని ఆ కాలంలో వారు నెరవేరుస్తున్నారా? ఎవరాలు? ఇశ్రాయేలులు నెరవేర్చట్లేదు. ఏమండి, వాళ్ళు వాళ్ళ ఇష్టాన్ని నెరవేర్చుకుంటున్నారు, వాళ్ళకి నచ్చినట్టుగా బ్రతుకుతున్నారు, దేవుని విడిచిపెట్టారండి ఇశ్రాయేలులు. అందుకనే ఆయన ప్రత్యక్షమయ్యాడు, అందుకే ఆయన పుట్టాల్సి వచ్చింది. ఆయన పుట్టిన తర్వాతకే తండ్రి ఇష్టాన్ని నెరవేర్చి ఇలుగో ఇలా బ్రతకాలి, ఇలా తండ్రి ఇష్టాన్ని నెరవేర్చాలని ఇశ్రాయేలులందరికీ తెలియజేశాడు. మరి మనం మనం నిజంగా తండ్రి ఇష్టాన్ని నెరవేరుస్తున్నామా? మన ఇష్టాన్ని మనం నెరవేర్చుకుంటున్నామా అంటే మన ఇష్టాన్ని ఎక్కువగా నెరవేర్చుకుంటున్నాం, కానీ తండ్రి ఇష్టాన్ని నెరవేర్చలేకపోతున్నాం. కాబట్టి ఇప్పుడు మన దేవుని వలన తండ్రి ఇష్టాన్ని మనం కూడా నెరవేర్చాలండి. అందుకే ఈ మాటలు మనం నేర్చుకుంటున్నాం. చూడండి, అదే యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మొదటి వచనం. అదే యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మొదటి వచనం. పదిహేడో అధ్యాయం యోహాను సువార్త మొదటి నుంచి. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లా నేను, తండ్రి నా గడియ వచ్చినది, నీ కుమారుడు నిన్ను మహిమపరిచినట్లు నీ కుమారుని. చూసారండి, యేసు వారు తండ్రికి ఏం తెచ్చిపెట్టాడు? మహిమ. మహిమ అంటే కీర్తి లేదా పేరండి, గొప్ప కీర్తి అంటారు, పేరు తెచ్చిపెట్టాడు. ఏమండి, తండ్రి గురించి భూమి మీద చాటి చెప్పాడంటే తండ్రికి ఏమొచ్చినట్టు? ఘనత వచ్చినట్టు. ఘనత అనొచ్చు, మహిమ అనొచ్చు, ఏమండి పేరు తెచ్చిపెట్టాడు అనొచ్చండి. ఇలాంటి పదాల కింద మనము మరి అర్థం చేసుకోవచ్చు. అంటే యేసుప్రభు భూమి మీదకి ఎందుకు వచ్చాడు, ఆయన పుట్టుక ఎందుకు జరిగిందంటే మహిమ తేవడానికి. అంటే ప్రియమైన దేవుని వల్ల మరి మనము మనం నిజంగా ఏమండి తండ్రి అయిన దేవునికి మహిమ తెచ్చి పెట్టగలుగుతున్నామా? ఆయనకి ఘనత తెచ్చి పెట్టగలుగుతున్నామా? ఏమండి ఈ మధ్యకాలంలో చూడండి, ఒక వ్యక్తి దేవుడు లేడని తిరుగుతున్నాడు. ఎవరైనా? బైరి నరేష్. ఏమండి అలాంటి వారికి దేవుడు ఉన్నాడని మనం చెప్పగలిగితే అప్పుడు దేవునికి ఏమొస్తుంది? మహిమ వస్తుంది. అదేనండి యేసు వారు తీసుకొచ్చి పెట్టింది. దేవుడు లేడని చాలా మంది మాట్లాడుతున్నారు, హేతువాదులుగా మారిపోయారు, నాస్తికులుగా మారిపోయారు. అలాంటి వారికి దేవుని వాక్యాన్ని చెప్పగలిగేది ఎవరంటే క్రైస్తవులైన మనమే. మనమే బాగా నేర్చుకొని బైబిల్లో ఉన్న మాటలు ఏమంటే దేవుడు ఉన్నాడని వాళ్ళకి నొక్కి చెప్పగలిగితే దేవునికి ఏమొస్తుంది? మహిమ వస్తుంది. ప్రియమైన దేవుని వాళ్ళు ఆలోచించండి. మరొక మాటను చూద్దాం ఈ సమయంలో, చివరి మాట. అదే యోహాను సువార్త ఇరవై అధ్యాయము తొమ్మిదవ వచనం. అదే యోహాను సువార్త ఇరవై అధ్యాయం తొమ్మిదవ వచనం. ఆ ఏమంటే ఇక్కడ ఏమంటున్నాడు? ఆయన మృతుల నుండి లేచుట అగత్యమును లేఖనమును వారింకాను గ్రహింపరైరి. అంతటా శిష్యులు తిరిగి తమ వారి వద్దకు వెళ్ళిపోయారు. చూసారండి, యేసు వారు జన్మ ఎందుకు జరిగిందంటే చనిపోవడానికి, తిరిగి లేవడానికి. అది ఆల్రెడీ తండ్రి అయిన దేవుడు ఎవరి ద్వారా రాయించిండు? ప్రవక్తల ద్వారాగా లేఖనాలను రాయడం జరిగింది. ఆ లేఖనాలు నెరవేర్చాలంటే యేసు వారి యొక్క జన్మ జరగాల్సిందే. మరి ఆయన జన్మ జరగలేదనుకోండి, ఏమండి ప్రవక్తలు ఏమండి ఎంతోమంది దేవుని సేవకులు, నాయకులు అనుకున్న వాళ్ళు రాసిన మాటలు వ్యర్థమైపోతాయి కదా. కాబట్టి ఆ మాటలు నెరవేర్చబడాలంటే యేసు వారి పుట్టుక జరగాలి. ఆయన మరణించాలంటే ఏమండి ఆ యొక్క మాటలు యేసుక్రీస్తు వారి యొక్క రాకడ గురించి కానీ, పుట్టుక గురించి కానీ, మరణం గురించి కానీ, తిరిగి లేవడం గురించి కానీ ఎందరో ప్రవక్తలు ముందుగానే ప్రవచించారు. మరి అన్నీ నెరవేర్చబడాలంటే యేసుప్రభు వారు భూమి మీదకి రాక తప్పదు. ఇన్ని కారణాలు ఉంటే మనం ఏం చేస్తున్నామంటే హాయిగా పండగ చేసుకుంటున్నాం, అవునా కదండి? చూడండి, చాలామంది ఏమంటే ఆ పండగ వచ్చినప్పుడు ఏమంటే మాంసం తెచ్చుకొని మంచిగా కడుపు నిండా భోజనం చేస్తూ ఉంటారు. మనకి ఆనందం తెచ్చుకోవడంలో తప్పు లేదు, కానీ దాంతో ఆగుతున్నారా? ఏమండి మరి మొక్క తెచ్చుకున్నారు, దానికి కావాల్సింది ఏమని ఆలోచిస్తారు? సొక్క ఆలోచిస్తారు. ఏమండి మాంసం తెచ్చుకో తప్పులేదు, బట్టలు ఏమండి శరీరానికి తప్పులేదు, కానీ ప్రియమైన దేవుని వల్ల మనకి ఏం కావాలి? దేవునికి సంతోషం కలిగించాలి, మనం భూమి మీద కష్టపడాలి. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల ఆలోచించండి, ఈ మాటలు మరి ఆలోచించండి, అపార్థం చేసుకోమాకండి. నా కొరకే చెప్పాడనే ఆలోచన పెట్టుకోకుండా దేవునిని భూమి మీద సంతోష పెడదాం, మహిమను తీసుకొచ్చి పెడదాం. కళ్ళు మూసుకొని.